మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి విధ్వంసం రాష్ట్రాన్నే కాదు, విదేశీ సంబంధాల్ని కూడా అతలాకుతలం చేసింది. విదేశీ సంబంధాల మీద జగన్ గారి ప్రభావం ఎట్లా ఉంటుంది అని ఆశ్చర్యం కలగవచ్చు. 2019లో అమరావతి మీద కక్షతోటి సింగపూర్కి కూడా ఆయన షాక్ ఇచ్చాడు. సింగపూర్తో కలిసి నిర్మించాలనుకున్న స్టార్టప్ సిటీ ప్రాజెక్టుని ఏకపక్షంగా జగన్ గారు రద్దు చేశాడు. దీంతో సింగపూర్తో మన దేశ సంబంధాలు బెడిసికొట్టినాయి. ఇప్పుడు సీఎం చంద్రబాబు గారు, మంత్రి లోకేష్, ఇతర ముఖ్య అధికారులు సింగపూర్ వెళుతున్నారు. 30వ తేదీ వరకు అక్కడ పర్యటించబోతున్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడమే ప్రధాన ఎజెండా. అయితే అమరావతి నిర్మాణంలో పాలు పంచుకోవాలి అని మరొకసారి వ్యక్తిగతంగా కూడా అక్కడి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు కోరే అవకాశం ఉంది. కానీ వాళ్ళు అప్పట్లో మొదలుపెట్టినటువంటి స్టార్టప్ సిటీ ప్రాజెక్టుని మళ్ళీ చేపట్టే అవకాశం లేదు అని చెప్పి చంద్రబాబు గారే క్యాబినెట్ మీటింగ్లో చెప్పారు. ఎందుకంటే ఆ స్థాయిలో సింగపూర్ని జగన్ గారు బెదరగొట్టారు. అసలు ఏం జరిగింది? సింగపూర్ సాయంతో అమరావతిని కట్టాలి అని చెప్పి అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు చాలా కళ్ళగన్నారు. దానికి కారణాలు రెండు. పట్టణ ప్రాంతాలు నిర్మించడంలో సింగపూర్కి బాగా అనుభవం ఉంది. అవినీతికి చోటు లేకుండా, బ్యూరోక్రటిక్ డిలేస్ లేకుండా సింగపూర్ ప్రభుత్వం పనిచేస్తుంది. అమరావతి మాస్టర్ ప్లాన్ని కూడా వాళ్లే ఉచితంగా ఇచ్చారు. ఈ నేపథ్యంలో అమరావతి సత్వరం అభివృద్ధి చెందాలంటే రాజధానిని ఒక ఆర్థిక కేంద్రంగా డెవలప్ చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తలపెట్టారు. ఇందులో భాగంగా 1691 ఎకరాల్లో స్టార్టప్ సిటీ పేరుతోటి ఒక ఎకనామిక్ ఆంక్లేవ్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్లాన్ చేశారు. ఇందుకోసం సింగపూర్ ప్రభుత్వ రంగ సంస్థలతోటి ఒక కన్సార్షియంని ఎంపిక చేశారు. ఈ కన్సార్షియంలో ఎసెండా సింగ్ బ్రిడ్జ్, సెమ్కార్ప్ అనే రెండు సంస్థలు ఉన్నాయి. PPP మోడల్లో హైటెక్ సిటీ తరహాలో స్టార్టప్ సిటీని డెవలప్ చేయాలి అనేది లక్ష్యం. ఇందులో సింగపూర్ కన్సార్షియానికి 58%, ఏపీ ప్రభుత్వానికి 42% వాటాలు ఉంటాయి. ఈ కన్సార్షియాన్ని ఎందుకు ఎంపిక చేశారంటే, మామూలుగా అమరావతి లాంటి చోట్లకి, అంటే కొత్తగా డెవలప్ అయ్యే సిటీలకి పెద్ద పెద్ద కంపెనీలను తీసుకురావడం సాధ్యమయ్యే పని కాదు. అదే ఎంతో క్రెడిబిలిటీ ఉన్న సింగపూర్ కన్సార్షియం తానే స్టార్టప్ సిటీ నిర్మించి అప్పుడు పిలిస్తే కంపెనీలు అట్రాక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి.
అప్పుడు అమరావతికి తొందరగా బ్రాండ్ నేమ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఈ స్టార్టప్ సిటీ దాదాపు 2.5 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తుంది. ఏడాదికి 10,000 కోట్ల వరకు ప్రభుత్వానికి పన్నులు జనరేట్ అవుతాయని కూడా అప్పట్లో అంచనా వేశారు. 2017 మేలో అగ్రిమెంట్ కుదుర్చుకుంటే అన్ని అప్రూవల్స్ రావడానికి ఏడాది పట్టింది. 2019 జనవరిలో అనుకుంటాను welcome gallery కూడా నిర్మించారు అమరావతిలో. అంతలో ఎన్నికల వాతావరణం అలుముకుంది. దాంతో సింగపూర్ కన్సార్షియం పనులు మొదలుపెట్టల. ఎన్నికల్లో గెలిచి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ఏర్పరిచారు. వెంటనే అమరావతిలో పనులన్నింటినీ నిలిపేశారు. ఆ తర్వాత స్టార్టప్ ప్రాజెక్టుని రద్దు చేస్తున్నట్టుగా ప్రకటించారు. ఈ పరిణామంతో సింగపూర్ సంస్థలు హతాశులైనవి. అప్పటికే డిజైన్ల మీద కొన్ని మిలియన్ డాలర్లు సింగపూర్ కన్సార్షియం ఖర్చు పెట్టింది. అయినా కూడా గొడవ పెట్టుకోవడం ఇష్టం లేక ఉభయల సమ్మతితో ప్రాజెక్టు నుంచి వైదొలుగుతున్నట్టుగా సింగపూర్ కన్సార్షియం ప్రకటించింది. విదేశీ సంస్థలతోటి ఒప్పందాలు చేసుకొని వాటిని మధ్యలోనే రద్దు చేసుకోవటం వల్ల అంతర్జాతీయంగా భారతదేశ ప్రతిష్ట దెబ్బతింటుంది. అమరావతి స్టార్టప్ ఏరియాని అర్ధాంతరంగా రద్దు చేసుకోవటం వల్ల ఇదే నష్టం జరిగింది. జాతీయంగా అంతర్జాతీయంగా ఏపీ ప్రభుత్వాన్ని ఎవ్వరూ నమ్మలేని పరిస్థితి వచ్చింది. ఈ పరిణామం జరిగిన 2019 నవంబర్లో బ్రిటిష్ జర్నలిస్టు జేమ్స్ క్రాప్ట్రీ ఏమన్నారంటే, ఒక సిటీ ప్రాజెక్టుని ఏకపక్షంగా రద్దు చేసుకోవటం వల్ల నమ్మదగ్గ భాగస్వామిగా, రిలయబుల్ పార్ట్నర్గా అంతర్జాతీయ స్థాయిలో భారతదేశ ప్రతిష్టకి జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేయలేము అన్నారు. అట్లాగే అమరావతి ప్రాజెక్టు వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యవహరించిన తీరు వల్ల భారత్ సింగపూర్ దేశాల మధ్య సంబంధాల్లో ఇటీవల సుహృద్భావ వాతావరణం తగ్గడం మొదలైంది అని చెప్పి ప్రముఖ జర్నలిస్టు విశ్లేషకుడు సంజయ్ బారు కూడా వ్యాఖ్యానించారు. సింగపూర్ సంస్థలు ఆ రోజున అమరావతికి చాలా కమిట్ అయినాయి. లీకా వై అనే రాయిటర్స్ వార్తా సంస్థ జర్నలిస్టు అప్పట్లో రాసిన దాని ప్రకారం అమరావతి స్టార్టప్ సిటీలో $3 బిలియన్ అంటే దాదాపు 25,000 కోట్ల రూపాయలకు పైనే పెట్టుబడులు పెట్టాలని చెప్పి నిర్ణయించారట. సింగపూర్లో కార్యకలాపాలు నిర్వహించే దాదాపు 1200 కంపెనీలని అమరావతి స్టార్టప్ సిటీకి ఆకర్షించాలని చెప్పి ఈ కన్సార్షియం ప్రయత్నాలు కూడా మొదలుపెట్టిందట. ఈ ప్రయత్నాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అని బూడిదలో పోసిన పన్నీరైని. ఇంత చేదు అనుభవం ఉండటం చేతనే సింగపూర్ వాళ్ళకి ఏపీ అంటేనే వైరాగ్యం వచ్చిందట. ఈ మాటని చంద్రబాబు నాయుడు గారే స్వయంగా అన్నారు.
అందువల్ల ఈసారి అధికారంలోకి రాగానే సింగపూర్ సంస్థలతోటి మళ్ళీ కాంటాక్ట్ చేసినా కూడా వాళ్ళ నుంచి పెద్దగా స్పందన రాలా. అయితే స్టార్టప్ సిటీకి ఇక అవకాశం లేకపోయినా కనీసం వేరే రంగాల్లో సింగపూర్ సహాయాన్ని పొందటానికి అవకాశం ఉందేమో ఎక్స్ప్లోర్ చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ పర్యటన చేస్తున్నారు. ఎంతవరకు సక్సెస్ అవుతారో చూడాలి.